ఒక్కసారి ఈ ఆడియో రికార్డ్ వినండి.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి. కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you.
విన్నారు కదా, అందులో ఎవరో ఒక అబ్బాయి తన లవర్తో మాట్లాడుతున్నట్లుంది కదా. అయితే ఆ అబ్బాయి ఎవరో కాదు, గత కొన్ని నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టిస్తున్న అఘోరిమాత అలియా శ్రీనివాస్. రీసెంట్గానే వర్షిణి అనే అమ్మాయికి అఘోరి ఒక గుడిలో తాళి కట్టి ఆమెను పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. అయితే వీరికి పెళ్ళైన మరుసటి రోజే రాధిక అనే అమ్మాయి నేనే అఘోరి మొదటి భార్యనని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది. ఆమె మాట్లాడుతూ, నాకు దైవభక్తి ఎక్కువగా ఉన్న కారణంగా నేను అఘోరికి దగ్గరయ్యానని, ఆ తర్వాత మా మనసులు కలిశాయని, ఇద్దరం కలిసి ఒక ఆశ్రమం పెట్టి కలిసి ఉందామని అనుకున్నామని, కొన్ని కారణాల వల్ల అది కుదరకపోగా జనవరి నెలలో తన పుట్టినరోజు నాడు అఘోరి తనను చంపేస్తానని బెదిరించి తాళి కట్టి పెళ్లి చేసుకున్నాడని, 3 లక్షల దాకా డబ్బు కూడా ఇచ్చానని, పెళ్ళైన కొన్ని రోజులకే తన దగ్గరున్న వెండి తాళిని తీసుకొని వెళ్ళిపోయాడని తెలిపింది. అలాగే మొదటి భార్యను నేనుండగా వర్షిణిని ఎలా పెళ్లి చేసుకుంటాడని తన మీద హైకోర్టులో కేసు కూడా ఫైల్ చేయబోతున్నట్లు రాధిక తెలిపింది. అసలు ఎవరి శ్రీనివాస్? కృష్ణానగర్లో సెల్ ఫోన్లు కొట్టేసిన వాడు అసలు అఘోరి ఎలా అయ్యాడు? ఆడపిల్ల మీద చేయి వేసినందుకే అతని అంగం కోసేశారా? సనాతన ధర్మం పేరు చెప్పి అందరినీ మోసం చేస్తున్నాడా? వర్షిణి రాధికలతో పాటు ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేశాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అఘోరి అసలు పేరు ఏలూరు శ్రీనివాస్. ఇతను 1996 జనవరి 18న తెలంగాణలో ఉన్న కుష్ణపల్లి అనే ఒక గ్రామంలో ఒక నిరుపేద రైతు కుటుంబంలో పుట్టాడు. ఇతని తండ్రి పేరు చిన్నయ్య, తల్లి పేరు చిన్నక్క. ఇతనికి ఒక అన్న, అక్క, ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. శ్రీనివాస్ తల్లికి అప్పుడప్పుడు అమ్మ ఒంటి మీదకి వస్తుండేది. దాంతో చిన్నప్పటి నుండే ఇతనికి దైవభక్తి బాగా ఉండేది. ఒకసారి శ్రీనివాస్ ఉండే ఊరికి కొంతమంది చేతబడి చేసే వ్యక్తులు వచ్చి దగ్గరలోని అడవులలో ఉన్నారు. ఆ ఊరి ప్రజలు వాళ్ళతో చేతబడి చేయించి తమకు కావలసిన పనులకు వాడుకునేవారు. ఇక ఈ విషయం తెలుసుకున్న శ్రీనివాస్ అడవిలోకి వెళ్ళి ఇద్దరు ట్రాన్స్జెండర్ మంత్రగత్తెలు పూజలు చేస్తూ పచ్చి మాంసం తినడం చూశాడు. వాళ్ళు చేసే పనులు శ్రీనివాస్కు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండడంతో రోజు స్కూల్ ఎగ్గొట్టి అడవిలోకి వెళ్ళి దొంగచాటుగా వాళ్ళు చేస్తున్నవన్నీ చూసేవాడు. అప్పుడు ఒకసారి శ్రీనివాస్ను గమనించిన ఒక మంత్రగత్తె తాము చేసే పూజలను దగ్గరుండి చూసేందుకు అనుమతిచ్చింది. ఆ పూజలు చేతబడులు చూశాక శ్రీనివాస్కు కూడా తంత్ర విద్యలు నేర్చుకొని వాటి ద్వారా డబ్బు సంపాదించొచ్చని తనకు కూడా ఆ విద్యలను నేర్చుకోవాలని డిసైడ్ అయ్యాడు. అలా ఒకరోజు ఈ మంత్రగత్తెలు ఊరి నుండి వెళ్ళిపోతున్నారని తెలిసి శ్రీనివాస్ స్కూల్కి వెళ్తున్నానని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను కూడా మీలాగా తంత్ర విద్యలు నేర్చుకోవాలని అనుకుంటున్నాను, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అని అడిగాడు. దానికి ఆ మంత్రగత్తెలు ఒప్పుకొని శ్రీనివాస్ను తమతో తీసుకెళ్లారు. మరోపక్క శ్రీనివాస్ తల్లిదండ్రులు అతని కోసం ఎన్ని చోట్ల వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. స్కూల్కి కూడా వారం నుండి రావట్లేదని తెలిసింది. ఇక శ్రీనివాస్ ఏదో ఒక రోజు తమను వెతుక్కుంటూ వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు.
ఇక ఆ ఊరు నుంచి వెళ్ళిపోయిన శ్రీనివాస్ ఆ తర్వాత మంత్రగత్తెలకు అసిస్టెంట్గా ఉంటూ వారితోనే ఊరూరు తిరుగుతూ వారు చేసే పూజలకు కావలసిన సామాన్లను సమకూర్చుతూ ఉండేవాడు. ఇక అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ట్రాన్స్జెండర్ మంత్రగత్తెలు శ్రీనివాస్కి మంత్రాలు నేర్పాలంటే నువ్వు కూడా మాలాగా మారాలని, అంటే పురుషుడి నుండి స్త్రీగా మారాలని, అలా మారితేనే తంత్ర విద్యలు నీకు నేర్పిస్తామని చెప్పగా శ్రీనివాస్ ఆ కండిషన్కు ఒప్పుకున్నాడు. కాకపోతే వాళ్ళలా ట్రాన్స్జెండర్లా మారడానికి శ్రీనివాస్ దగ్గర తగినంత డబ్బు లేదు. దాంతో ట్రాన్స్జెండర్ అసోసియేషన్ హెల్ప్తో ఎలాగోలా ఆపరేషన్ చేయించుకొని ట్రాన్స్జెండర్గా మారాడు. ఆ తర్వాత పూర్తిగా అమ్మాయిలా మారాలని లక్షలు ఖర్చు పెట్టి తన ప్రైవేట్ పార్ట్ను మార్చుకొని బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేయించుకొని ఒక మాదిరిగా అమ్మాయిలా మారి విష్ణు బ్రహ్మగా తన పేరు మార్చుకున్నాడు. అయితే ఈ మంత్రగత్తెలు ట్రాన్స్జెండర్గా మారిన వారిని అఘోరాల దగ్గర అసిస్టెంట్గా చేర్పిస్తారు. ఈ అసిస్టెంట్లు అఘోరాలకు నిరంతరం సేవలు చేసుకుంటూ వారికి కావాల్సినప్పుడల్లా లైంగిక వాంఛలను కూడా తీరుస్తుంటారు. వారితో అలా కల్పిస్తేనే తమకు అతీత శక్తులు వస్తాయని వీరి నమ్మకం. అలా వీరి దగ్గర 10 నుండి 15 సంవత్సరాలు అసిస్టెంట్గా చేసి మానసికంగా శారీరకంగా చిత్రహింసలు భరిస్తేనే అఘోరాలు తంత్ర విద్యలు నేర్పేందుకు ఇష్టపడతారు. అయితే వీరి దగ్గర ఉండి విద్యలు నేర్చుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే పగలంతా పడుకునే అఘోరాలు రాత్రి అయితే చాలు శవాలను వెతుక్కుంటూ శ్మశానాల చుట్టూ తిరుగుతారు. వీళ్ళకి ఒక శవం దొరికితే చాలు దాన్ని ఆ మహాశివుడి ప్రసాదంగా భావించి నరమాంసాన్ని తినేస్తారు. ఇక వీళ్ళకు ఒక ఆడశవం దొరికిందో అందరు కలిసి ఆ శవంతో సెక్స్ చేసి ఆ తర్వాత దాన్ని కూడా తినేస్తారు. స్నానం అనేది చేయకుండా ఎప్పుడు గంజాయి మత్తులో ఉండి చితాభస్మాన్ని ఒంటికి పూసుకుంటారు. అలాగే వీళ్ళు నాగసాధువులా శాంతంగా ఉండరు, ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడతారు. దాంతో వీళ్ళ దగ్గర తంత్ర విద్యలు నేర్చుకోవాలని వచ్చిన చాలామంది అసిస్టెంట్స్ వీళ్ళ లైంగిక వాంఛలను తీర్చే క్రమంలో మానసిక స్థిరత్వాన్ని కోల్పోయి పిచ్చోలలాగా వారణాసి, కాశీలో తిరుగుతుంటారు. ఎందుకంటే అఘోరాలు చాలా అహంకారులు, వారికి తెలిసిన విద్యను అంత సులభంగా శిష్యులకు నేర్పించరు. కానీ శ్రీనివాస్ వీళ్ళ దగ్గరుండి వారి లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఎలాగైనా ఆ విద్యలను నేర్చుకోవాలని ట్రై చేశాడు. కానీ ఎన్ని సంవత్సరాలైనా అఘోరాలు శ్రీనివాస్కు తంత్ర విద్యలు నేర్పించకపోవడంతో వారి దగ్గరుండి ఎలాగో తప్పించుకొని తనను తానే అఘోరిగా చెప్పుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 2019లో తల్లిదండ్రులను చూడటానికి ఊరికి వెళ్ళాడు. అప్పుడు అతని చూసిన ఇంట్లో వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. అలా కొంతకాలం అక్కడున్నా ఇక మీదట ఇక్కడ ఉండలేనని, పెళ్లి సంసారమని, ఏ బంధాలకు తను అతీతుడు కానని, తన జీవితం ఇక దేవుడికి అంకితమని చెప్పి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని కాశీకి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. అక్కడ మందు పెట్టడం, వశీకరించుకోవడం వంటి కొన్ని తంత్ర విద్యలను నేర్చుకొని ఎలాగైనా డబ్బు సంపాదించాలని ఒక ఫోన్ కార్ కొని ఆ కార్ నెంబర్ ప్లేట్ స్థానంలో అఘోరి నాగసాధు అని రాయించి కార్ మొత్తం కూడా డేంజర్స్ అనే స్టిక్కర్స్ని కూడా అంటించాడు. ఇక చాలా మంది లాగా తను కూడా సోషల్ మీడియాలో పాపులర్ అవ్వాలని, అందరి అటెన్షన్ తన మీదకు తీసుకురావాలని కొమరవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్కి వెళ్ళి ఒంటి మీద నులుగు పోగు లేకుండా చితాభస్మం రాసుకొని మొదటిసారి అందరి ముందుకు వచ్చాడు అఘోరి. దాంతో మొదటిసారి ఇతని గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత సికింద్రాబాద్లోని మోండా మార్కెట్ వద్ద ఉన్న ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చి దిగంబరిగా పూజలు చేయడంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యానికి గురై ఆ వీడియోలు సోషల్ మీడియా అంతా వైరల్ అవ్వడంతో అన్ని శాటిలైట్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అఘోరి మాతో ఇంటర్వ్యూ కోసం ఎగబడ్డాయి. తను మొదటి నుండే అమ్మాయినని, చిన్నప్పటి నుండే అఘోరి దీక్షను తీసుకున్నానని, హిందూ దేవాలయాలకు సనాతన ధర్మాన్ని కాపాడేందుకు వచ్చిన నిజమైన శివుడి సేవకురాలని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ముత్యాలమ్మ గుడి షో రోజు రోజుకి పెద్దదవ్వడం, అందులో అఘోరి ప్రజలను రెచ్చగొట్టడంతో తెలంగాణ పోలీసులు తెలంగాణ నుండి పంపేయగా ఆంధ్రాకు వెళ్ళి అక్కడ వర్షిణి అనే అమ్మాయితో పరిచయం పెంచుకొని ఆ అమ్మాయి ఇంట్లోనే కొంతకాలం ఉండి వర్షిణికి ఆమె అన్నకి ఇద్దరికి తాళి కట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు వర్షిణి కూడా ఆమెతో వెళ్ళిపోయి నేను ఇంటికి వెళ్ళాను, అఘోరి అమ్మతోనే ఉంటానని చెప్పింది. కానీ వర్షిణి పేరెంట్స్ ఆమెను ఎలాగోలా మళ్ళీ ఇంటికి తీసుకురాగా వర్షిణి మీడియాతో మాట్లాడుతూ తనకు అఘోరితో ఆల్రెడీ పెళ్ళైపోయిందని, నేను ఎప్పటికైనా అతని దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పింది. అన్నట్లుగానే రీసెంట్గా మళ్ళీ అఘోరిని గుడిలో పెళ్లి చేసుకుంది. అయితే ఇదే ఒక సెన్సేషన్ అనుకుంటే ఇప్పుడు రాధిక అనే అమ్మాయి మీడియా ముందుకు వచ్చి నేను అఘోరి మొదటి భార్యనని చెప్పి మరో సెన్సేషన్ క్రియేట్ చేసింది. దీని మీద ఆమె కోర్టు కూడా వెళ్ళబోతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ అఘోరి గురించి ఇప్పుడు మరో విషయం బయటపడింది. అదేమిటంటే ఈ అఘోరి అలియా శ్రీనివాస్ 6 ఏళ్ల క్రితం హైదరాబాద్లోని కృష్ణానగర్లో జుట్టుకో కలర్, గడ్డానికో కలర్ వేసుకొని తిరిగేవాడని, తనకు ఉండటానికి ప్లేస్ ఇచ్చిన ఫ్రెండ్ రూమ్లోనే సెల్ ఫోన్స్ దొంగతనం చేశాడని ఈ మధ్య బయటపడింది. అలాగే ఇతను ఒక అమ్మాయిని బలవంతం చేయబోగా అక్కడ వాళ్ళు ఇతన్ని కొట్టి ఇతని అంగంపై వాతలు పెట్టి కాల్చారని, అందుకే తను సర్జరీ చేయించుకున్నాడనే విషయం కూడా తెలిసిందే. దీనివల్లే శ్రీనివాస్ అఘోరిగా మారి సనాతన ధర్మం పేరు చెప్పి ఇంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నాడని అందరూ అంటున్నారు. ఈ చిన్నప్పుడే అఘోరాలతో వెళ్ళడం, వాళ్ళ కోసం ట్రాన్స్జెండర్గా మారడం అనేవి పూర్తిగా ఈ అఘోరి చెప్పిన అబద్ధాలు. కానీ ఇతను ఇలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా ఎవరు ఏమనకపోవడానికి కారణం చాలామంది రాజకీయ నేతలు, స్వామీజీలు ఈమెకు సపోర్ట్ చేస్తూ తాను అడిగినంత డబ్బు ఇచ్చి ప్రోత్సహించడమే అని కొంతమంది అంటున్నారు. చూద్దాం ముందు ముందు శ్రీనివాస్ అఘోరి అనే ముసుగులో ఇంకెన్ని దారుణాలు చేస్తాడో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక అఘోరి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.